Markapuram Konakanametla Nagampalli గ్రామం రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ఈ రెవెన్యూ సదస్సుల నిర్వహణ అని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ఈరోజు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి కొనకనమెట్ల మండలంలోని నాగంపల్లి గ్రామ రెవెన్యూ సదస్సులో పాల్గొని ప్రజల నుండి అర్జీలు, వినతులు స్వీకరించారు. సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ భూ కబ్జాదారుల పాపం పండే రోజు వచ్చిందన్నారు. గత వైకాపా ప్రభుత్వంలో భూ రక్షణ చట్టం అంటూ జగన్మోహన్ రెడ్డి అమలు చేసి భూ వ్యవస్థను, రెవెన్యూ శాఖను కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి అస్తవ్యస్తం చేశారని ఎమ్మెల్యే ఆరోపించారు. వాటిని చక్కదిద్దేందుకు, అసలైన లబ్ధిదారులకు న్యాయం జరిగేలా చూసేందుకు కూటమి ప్రభుత్వం రెవెన్యూ సదస్సులను అన్ని చోట్ల ముప్పై రోజుల పాటు నిర్వహించేందుకు ఆలోచన చేయడం జరిగిందన్నారు. వైకాపా ప్రభుత్వంపై ఎవరైనా మాట్లాడితే కేసులు పెట్టడం, భూములు స్వాధీనం చేసుకోవడం, రికార్డులు మార్చడం, వన్ బీలు మార్చేయటం అంటే వాటితో భయపెట్టారని ఎంతోమంది బాధితులు ఇబ్బంది పడ్డారని ఎమ్మెల్యే అన్నారు. వాటన్నిటిని లెక్క తేల్చి అసలైన లబ్ధిదారులకు న్యాయం జరిగేలా చూసేందుకు ఈ రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. అసైన్డ్ భూములు, భూ కబ్జాలకు పాల్పడిన వారందరికీ ఖబర్దార్, ఇక నుండి అసలైన లబ్ధిదారులకు అన్ని వర్గాల వారికి జరిగేలా కూటమి ప్రభుత్వం శ్రద్ధ చూపుతుందన్నారు. ఇది మంచి ప్రభుత్వం అని ముందే చెప్పాం, దాని ప్రకారం ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా చూస్తామని అన్నారు. ఇక నుండి కబ్జాదారులకు బ్యాండ్ బాజా తప్పదని హెచ్చరించారు. ఇప్పటికైనా మీ మనస్సాక్షి అనిపిస్తే ఆక్రమణ భూములను ప్రభుత్వానికి అప్పగిస్తే కొంతైనా శిక్ష నుండి ఉపశమనం కలిగించే అవకాశం ఉంటుందని అటుగా ఆలోచన చేయాలని, లేని పక్షంలో తగిన విధంగా చర్యలు ఉంటాయని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమం అనేది కేవలం మీకోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి విధ్వంసాలని అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగాలని, ప్రజల భూములు ఆస్తులు ఏ రకంగా లాక్కొని పోయినసారి ఇబ్బంది పెట్టారో ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించాలని ఈ రెవెన్యూ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో వినతులు అనేవి స్వీకరించేదానికి ఒక సెల్లు పెడితే దగ్గర దగ్గర ఎనభై వేల పైచిలుకు అప్లికేషన్ ఒక ఈ భూ సమస్యల మీదనే వచ్చాయి. మా పొలాలు కబ్జా చేశారని, మా ఇల్లు కబ్జా చేశారని, మా స్థలాలకు ఇబ్బంది పెడతా ఉన్నారని, మా రెడ్ మార్క్ లో పెట్టారని, అలాగే ఆన్లైన్ లో తొలగించారని, ఇలా రకరకాలుగా ఓన్లీ ఎనభై వేల పైచిలుకు సమస్యలు ఈ రెవెన్యూ పరంగా వచ్చాయి. అప్పుడు అనిపించి ఎట్టి పరిస్థితుల్లో రెవెన్యూ పరంగా రైతుకు కానీ ఇటుపక్క గ్రామాలలో, పట్టణాల్లో ఉంటున్నటువంటి వారికి కానీ రెవెన్యూ పరంగా ఏ ఏ ఇబ్బందులు కూడా రాకుండా చూడాలి, తక్షణమే పరిష్కరించాలని చెప్పి రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేశారు. ఈరోజు మీరు ఇచ్చే అర్జీలలో ఈరోజు పరిష్కరించగలిగే ఏమంటే ఈ రోజే పరిష్కరించేస్తారు. ఏదైనా కానీ నలభై ఐదు రోజుల లోపల పూర్తి చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ జెన్యున్ కేసు అయితే తప్పకుండా న్యాయం జరుగుతుంది. గతంలో ఒకవేళ ఎవడైనా మీ పొలాలు అక్రమంగా ఎక్కువ ఆక్యుపై చేసుకొని ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు గిన పెట్టే మాటైతే వారి మీద తప్పకుండా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పెట్టి బొక్కలు దోయించడం జరుగుతుంది. ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అనేది కేవలం మీకోసం తీసుకొచ్చినటువంటి యాక్ట్. ఎందుకంటే ఈ పొలాలు, స్థలాలు అన్ని కూడా కబ్జాలు చేసి వేల కోట్లు దోచుకుంటా ఉన్నారు ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అని చెప్పి గతంలో, మళ్ళా భవిష్యత్తులో అలా జరగకుండా ఉండేదానికని ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రత్యేక చట్టాన్ని తెచ్చి ఆ చట్టాన్ని ప్రయోగిస్తాం ఎవరైనా ఓవర్ చేస్తే అని చెప్పి ఆస్తులు లాక్కున్నటువంటి భూ బకాసులందరికీ ఒక హెచ్చరికగా ఈ రెవెన్యూ యాక్ట్ తీసుకురావడం జరిగింది. తప్పకుండా ఎవడైతే పొలాల కబ్జా పాల్పడ్డాడో వాడు కూర్చొని లెక్క పెట్టక తప్పదు, లోపల ఉంచక తప్పదు. ఈ ప్రభుత్వం ఏమాత్రం మొహమాటంలో పోవటం లేదు, ఏమాత్రం అన్యాయానికి తావివ్వటం లేదు.